Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు మంచి హోమ్ మేడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ని చేసి చూపిస్తానండి గులాబీ మొక్కలకు. మరి పువ్వులు పూయని మొక్కలు ఏవైనా ఉంటే ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి, చక్కగా పూలు పూస్తాయి. అలాగే మరి డ్రై డ్రైగా ఉంటాయి కొన్ని మొక్కలు, చూస్తే ఎటువంటి బుషీగా గ్రీన్గా ఉండవు. అటువంటి మొక్కలకి కూడా చక్కగా మరి గ్రీనరీ అనేది వస్తుందండి ఫర్టిలైజర్ వల్ల. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ Subscribe చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను సీడ్స్ లిస్ట్ సెండ్ చేస్తాను, మీరు సీడ్స్ ఆర్డర్ చేసుకోండి. ఒకటి గమనించండి ఫ్రెండ్స్, నేను మొక్కలు అమ్మట్లేదు, జస్ట్ నేను సీడ్స్ మాత్రమే సేల్ చేస్తాను. గులాబీ మొక్కలు చాలా సెన్సిటివ్ ప్లాంట్స్ అండి. మరి పూలు ఎంత అందంగా ఉంటాయో మరి ప్లాంట్స్ అయితే అంత సెన్సిటివ్. అంటే మీరు అనుకోవచ్చు ఫుల్ ముళ్ళతో ఉంటుంది కదా, అది సెన్సిటివ్ ఏంది, మనమే ఆ మొక్క దగ్గరకు పోతే మనకు గుచ్చుతాయి కదా ముళ్ళు అని మీరు అనుకోవచ్చు. కానీ మరి ఎటువంటి విధంగా కూడా మనం ఏమైనా అంటే ఇప్పుడు చూడండి, వాటరింగ్ ఎక్కువ చేయడం వల్ల మరి ఫంగస్ వచ్చి మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. మరి ఫర్టిలైజర్ కూడా ఏ ఫర్టిలైజర్ ఎప్పుడు ఎలా ఇవ్వాలనేది ఒక క్లారిటీ అనేది మనకు ఉండాలి. మనం అట్లా ఏదైనా ఓవర్ ఫర్టిలైజ్ చేయడం వల్ల కూడా మొక్కలు, ఏ మొక్క అయినా, గులాబీ మొక్కనే కాదు ఏ మొక్క అయినా కూడా బ్రతకదండి. మనము జాగ్రత్తగా ఎప్పటికప్పుడు ఎప్పుడెప్పుడు ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, ఇదంతా కూడా మనకు ఒక బేసిక్ నాలెడ్జ్ అయితే తప్పకుండా ఉండాలి మన మొక్కల మీద. చూడండి, ఇక్కడ మనం ఎప్పుడైతే పువ్వులు అయిపోతాయో, అయిపోయిన తర్వాత ఎంబడే వాటిని ఇట్లా కటింగ్ చేసేసేయాలి. ఆ పువ్వులు అయిపోయినాక అంటే ఇప్పుడు మనము ఓ 4 days 5 days చక్కగా ఉంటాయి అవి. అప్పుడు మనం ఉన్నప్పుడు మనం వాటిని చూసి ఎంజాయ్ చేయాలి. ఆ తర్వాత అయిపోయినాక వాటిని తొలగిస్తేనే మొక్క నుండి మళ్ళీ అక్కడ నుండి కొత్తగా చిగుర్లు వచ్చి మళ్ళీ కొమ్మలు, కొత్తగా మొగ్గలు, కొత్త ఫ్లవర్స్ అనేటివి మనము చూడగలుగుతాం. సో డెడ్ హెడ్డింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చి బ్లైండ్ షూట్స్. బ్లైండ్ షూట్స్ ఉంటాయండి కొన్ని. అంటే ఆ కొమ్మకి ఎటువంటి చిగురు రాదు, మరి కొత్త కొమ్మలు రావు, పువ్వులు రావు. అటువంటి కొమ్మలు ఏవైనా మన మొక్క మీద ఉన్నట్టయితే మనం గమనించుకొని ఆ కొమ్మను ట్రిమ్ చేసేయాలండి. ఒక 4-5 ఇంచుల వరకు మనం ట్రిమ్ చేసేస్తే అక్కడ నుండి కొత్త చిగురు వచ్చి మళ్ళీ ఆ నాట్స్ ఉంటాయి కదా, అక్కడ నుండి మళ్ళీ కొత్తగా చిగురు వచ్చి మొగ్గలు పువ్వులు రావడానికి అవకాశం ఉంటదన్నమాట. చూడండి, మన గులాబీ మొక్కలకైతే ఎంతెంత ఫ్లవర్స్ ఉన్నాయో అసలు, ఇట్లా గుత్తులు గుత్తులుగా ఒకే చోట ఇట్లా బంచెస్ లాగా ఉన్నాయి. చాలా బాగా వస్తున్నాయండి. మనం తీసుకునేటటువంటి కేరింగ్ టిప్స్ అయితే చాలా మంది అంటున్నారు, లాగ్ చేస్తున్నారని, సాగదీస్తున్నారని చెప్తున్నారు కొంచెం మంది. కానీ ఇంపార్టెంట్ టిప్సే నేను షేర్ చేస్తున్నానండి, మీకు అవసరమైనవే. మరి మీకు ఇవి యూస్ఫుల్గా ఉంటాయి. మీరు ఇట్లా చేస్తేనే, మీరు మన గార్డెన్లో చూస్తున్నారు కదా, అప్పుడే మనం ఇంత మంచి ఫ్లవరింగ్ అయితే తీసుకోగలుగుతాం. అయితే ఈరోజు లిక్విడ్ ఫర్టిలైజర్ ఇప్పుడు చూపిస్తానండి నేను ఏమేమి తీసుకుంటానని. ఫస్ట్ అయితే ఇక్కడ నార్మల్ వాటర్, ట్యాప్ వాటర్ 1 లీటర్ తీసుకున్నాను. దీనిలోకి చూడండి, నా చేతిలో ఎంత వస్తే అంత నేను ఆనియన్ పీల్ తీసుకున్నాను. దీంట్లో వేసేసిన చూడండి. ఇదంతా కూడా ఎప్పటికప్పుడు కలెక్ట్ చేసుకుంటానండి. నెక్స్ట్ ఇవి బనానా పీల్స్, ఒక 3 బనానా పీల్స్ చూడండి. బనానాస్ మనం తెచ్చుకున్న తర్వాత పీల్స్ని అస్సలు పడేయొద్దండి, మనకైతే మంచి దివ్య ఔషధం లాగా మన మొక్కలకి. ఇట్లా 3 పీల్స్ని నేను పెట్టేసినాను ఈ వాటర్ లోపల. నెక్స్ట్ ఇప్పుడు ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఒకటి తీసుకుంటాను. ఇది ఆవ పొడి అండి. ఆవాలని డైరెక్ట్ నేను పొడి చేసి తీసుకున్నాను. ఇక్కడ నా దగ్గర మస్టర్డ్ కేక్ కూడా ఉంది ఆల్రెడీ, ఆవచెక్క అంటాం కదా, గానుగు నుండి తెచ్చుకుంటాం, అది ఉంది. కానీ నేను మీకు ఇట్లా కూడా చేసుకోవచ్చు అని చెప్పి నేను ఇది చూపిస్తున్నాను. ఆవాలని డైరెక్ట్ పొడి చేసేసినానండి. పొడి చేసి ఇక్కడ నేను ఒక స్పూన్ తీసుకుంటున్నాను దీనిలోకి. ఇప్పుడు వీటిలల్లో ఏమేమి ఉంటాయి, మరి మన మొక్కలకు ఎట్లా ఉపయోగపడతాయి అనేది నేను మీకు చెప్తాను. ఇట్లా చక్కగా కలిపేసేయాలి. ఒకటే స్పూన్ వేసినాను, మంచిగా ఫుల్ వేసిన, ఫుల్ స్పూను. ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే మనం మూత పెట్టేసి పక్కన పెట్టేయాలండి. ఒక రోజు పాటు పక్కన పెట్టాలి. 1 డే పెట్టినా చాలు, మరి 2 డేస్ 3 డేస్ పెట్టుకున్నా ఓకే. అయితే ఎట్లా చేయాలనేది చూపిస్తాను నేను మీకు. ఇక్కడైతే నేను 2 డేస్ పక్కన పెట్టినానండి. 2 డేస్ తర్వాత ఇది చూడండి, ఇప్పుడు ఇట్లా రెడీ అయిపోయింది ఫర్టిలైజర్. 1 డేకే మనకు రెడీ అయిపోతుంది. మనకు టైం ఉంటే 2 డేస్ పెట్టుకోవచ్చు, 3 డేస్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎంత మంచిగా అంతా కూడా నలిగిపోయినాయి బాగా. ఈ మనం ఏవైతే పీల్స్ వేసామో, ఆనియన్ పీల్స్, బనానా పీల్స్, ఇవన్నీ కూడా బాగా దాంట్లో నానిపోయి మరి మస్టర్డ్ కేక్ పౌడర్ కూడా దాంట్లో మంచిగా ఫర్మెంట్ అయిపోయింది. చక్కగా ఈ విధంగా ఫర్టిలైజర్ అయితే రెడీ అయింది. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ని నేనేం చేస్తానంటే ఒక కంటైనర్లోకి మనం షిఫ్ట్ చేసేసుకోవాలి. ముందు ఈ పొట్టు అదంతా ఉంది కదా, పీల్స్ అవి పడకుండా జస్ట్ వాటర్ మాత్రమే దాంట్లో నుండి సపరేట్గా మనం తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం మొక్క మొదట్లోనే వేస్తాం కాబట్టి మనం ఏం స్ట్రెయిన్ చేయని అవసరం లేదు. ఈ ఉల్లి పొట్టు అది పడకుండా చూసుకుంటే సరిపోతుంది అంతే. ఈ విధంగా మనం ఈ వాటర్ అంతా కూడా కలెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ వచ్చిన ఈ మిగిలిపోయిన ఈ పొట్టు ఉంటుంది కదా, ఉల్లిపాయ పొట్టు, నెక్స్ట్ ఈ అరటి పళ్ళ తొక్కలు ఇవి ఉన్నాయి కదా, వాటిని పడేయకుండా మళ్ళీ ఒక నీళ్లు పోసేసి 1 లీటర్ పక్కన పెడతానండి. మళ్ళీ ఒక 2 డేస్ అయినాక వాడుకుంటా దాన్ని. ఇప్పుడైతే నేను ఈ కలెక్ట్ చేసుకున్న ఈ వాటర్లోకి నేను ఎట్లా వాటర్ని ఇంకా పోసి డైల్యూట్ చేస్తాను చూపిస్తాను. అయితే 1 లీటర్ ఫర్టిలైజర్ వచ్చింది కదా, దీనిలోకి 2 లీటర్ల వాటర్ యాడ్ చేస్తున్నా. నేను 2 రోజులు ఫర్మెంటేషన్ చేసిన కాబట్టి 2 లీటర్ల వాటర్ యాడ్ చేసుకుంటున్నా. మీరు కనుక ఒకటే రోజు ఫర్మెంట్ చేస్తే 1 లీటర్ సరిపోతుంది. అయితే ఇప్పుడు 2 లీటర్లు పోసిన తర్వాత ఈ విధంగా వచ్చిందండి ఫర్టిలైజర్. ఇంకా కొంచెం వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, కానీ తక్కువ మాత్రం పోయకుండా చూసుకోండి. తక్కువ ఇయ్యొద్దు వాటర్, అంటే కాన్సన్ట్రేటెడ్గా ఉండొద్దు ఫర్టిలైజర్ ఎప్పుడైనా కూడా. చూడండి, గులాబీ మొక్కకు నేను ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూపిస్తాను.
ఇక్కడ చూడండి, చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం వన్ డేలో కూడా ఈజీగా మన మొక్కలకి ఇన్స్టెంట్గా ఇచ్చేసేయచ్చు. వన్ డేలోనే, ఓన్లీ వన్ డేలో, ఇన్స్టెంట్గా అంటే అప్పటికప్పుడు కాదు, కానీ వన్ డే ఫర్మెంట్ చేసుకొని మొక్కలకి ఇవ్వాలి. చూడండి, ఈ ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇవ్వడం వల్ల మరి ఫస్ట్ అయితే మనం ఆనియన్ పీల్స్ తీసుకున్నాం కదా, దాంట్లో మనకు మొక్కకు కావాల్సినటువంటి మెగ్నీషియం, ఐరన్, ఫాస్ఫరస్ ఉంటాయండి. నెక్స్ట్ మనం బనానా పీల్ తీసుకున్నాం. బనానా పీల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మొక్కలకి, పువ్వులు కానీ మొగ్గలు కానీ రావడానికి రిచ్ పొటాషియం ఉంటుందండి బనానా పీల్స్లలో. పొటాషియం మొక్కలకి ఇవ్వడం వల్ల ఎక్కువ మొగ్గలు పువ్వులు ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ మనము ఆవాల పొడి ఇచ్చినాం కదా, ఆవాల పొడి ప్లేస్లో మీ దగ్గర ఒకవేళ ఆవచెక్క కనుక ఉంటే, గానుగు నుండి తెచ్చుకున్నది మస్టర్డ్ కేక్ ఉంటే మీరు దాన్ని కూడా పౌడర్ కింద మార్చి మీరు ఒక స్పూన్ అంత సేమ్ క్వాంటిటీ అయితే సేమే ఉంటుందండి. ఈ ఆవాల పొడికి బదులు మీరు ఆ ఆవచెక్క ఉంటే అది వాడుకోవచ్చు. ఒకవేళ ఆవచెక్క లేదు మా ఇంట్లో అంటే డైరెక్ట్గా మీరు ఆవాల్ని పొడి చేసి ఒక స్పూను, 1 లీటర్ ఫర్టిలైజర్కి ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల పువ్వులు పూయని గులాబీ మొక్కలు కూడా చక్కగా పువ్వులు పూస్తాయండి. అంతేకాదు గ్రీన్గా ఎదుగుతాయి. మరి ఈ ఫర్టిలైజర్ని మనం ప్రతి వారం ఇవ్వచ్చండి మన మొక్కలకి, గులాబీ మొక్కలకి. మరి ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని Subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.